Hi friends, welcome to my channel. స్వరాని అభి కోసం నిలదీస్తున్న పింకీ దగ్గర గుండె పగిలే నిజాన్ని బయట పెట్టిన బాబీ. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక స్వర అయితే అభి చనిపోవడంతో ఇక ఆ ఇల్లు అయితే మారి వేరే ఇంటికైతే షిఫ్ట్ అవుతారు. ఇక అక్కడ కాశీ అయితే అభి ఫోటో తగిలిస్తూ ఉండంగా బాబీ అయితే కాశీ మీద కోప్పడుతూ ఉంటాడు. కాశీ మామ, ఆ ఫోటో ఎందుకు అక్కడ తగిలిస్తున్నావు? ఆ మనిషి మనం జ్ఞాపకం ఉంచుకునే మనిషి కాదు. మనల్ని ప్రేమించే మనుషులైతే వాళ్ళని జ్ఞాపకంగా ఫోటోల రూపంలో గోడకి తగిలిస్తాము. కానీ మనం వాళ్ళని చూస్తేనే అసహించుకునే వాళ్ళైతే ఆ ఫోటోని అక్కడ పెట్టుకోవలసిన అవసరం లేదు. ముందు ఆ ఫోటో బయటికి ఈసిరే అంటూ బాబీ మాట్లాడుతూ ఉండంగా ఇక స్వర అయితే బయటికి వస్తుంది. ఇక బాబీ మాట్లాడే మాటలకి స్వర అయితే బాధపడుతూ ఉంటుంది. ఒరే డాషు, నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడకు. అక్కడ స్వరమ్మ ఎంత బాధపడుతుందో చూడు. స్వర మేడం బాధపడడం నేను చూడలేను, నువ్వు బాధపడినా చూడలేను. అలాగని నీ మాటలు స్వర మేడంని బాధ పెడుతూ ఉంటే నేనెలా సహిస్తానురా? నువ్వు నోటికొచ్చినట్టు అలా మాట్లాడుతూ ఉంటే అక్కడ చూడు కళ్ళల్లోంచి కన్నీళ్ళొస్తున్నాయి అంటూ అనంగానే ఇక బాబీ అయితే స్వర దగ్గరికి వస్తాడు. ఏంటమ్మా నేను పడ్డావా? అభి సార్ బ్రతుకున్నన్నాళ్ళు నిన్ను ఎంతో బాధ పెట్టాడు. నన్ను నిన్ను దూరం చేసి ఎంతగానో మోసం చేశాడు. మా నిద్రం బాధపడేలా చేశాడు. అలాంటి మనిషి మన మధ్యలో ఉండడం నాకు ఇష్టం లేదు. నిన్ను బాధ పెట్టిన ప్రతి వాళ్ళని కూడా నేను క్షమించలేను అంటూ ఇక బాబీ అయితే అనంగానే ఇక బాబీని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది స్వర అయితే. బాబీ, మన దగ్గర లేని మనిషి గురించి అలా తప్పుగా మాట్లాడకూడదు. తను ఎన్ని తప్పులైనా చేసుండొచ్చు, కానీ మీ నాన్న మీ నాన్నని అలా కోపంగా మాట్లాడకూడదు. ఏం చేసినా నీ మీదున్న ప్రేమతోనే, నీ మీదున్న పిచ్చి ప్రేమతోనే అభి చేశాడు తప్ప వేరే ఉద్దేశంతో కాదు. ఝాన్సీ ఆంటీ కూడా తను చెయ్యరాని తప్పులన్నీ చేసింది. అభి మూర్ఖుడుగా మారడానికి కారణం ఝాన్సీ ఆంటీయే. తన కారణంగానే ఈరోజు మనకి ఈ పరిస్థితి వచ్చింది. ముమ్మాటికి అభి చెడ్డవాడు కాదు. మేము మా పెళ్ళైన తర్వాత మొదట్లో ఎంతో సంతోషంగా ఉన్నాము. మీ అభి సార్ నన్ను ఎంతో ప్రేమగా చూసేవాడు. కానీ తర్వాత తర్వాత అనుకోని గొడవల వల్ల తను అలా మూర్ఖుల్లా మారిపోయాడు తప్ప మీ అభి సార్ చాలా మంచివాడు, అంత మంచివాడు ఎక్కడ ఉండడన్నంత గొప్పగా ఉండేవాడు. తర్వాత అనుకోని పరిస్థితులే తనని అలా మూర్ఖుడిగా మార్చాయి. ఇంకెప్పుడు నువ్వు అభి సార్ ఫోటో బయట పాడేయమని కానీ అభి సార్ గురించి తప్పుగా కానీ మాట్లాడొద్దు బాబీ. మన దగ్గర లేని మనుషుల గురించి అలా తప్పుగా మాట్లాడకూడదు అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నువ్వు ఏం చెప్పినా చేస్తాను, నీ మాటకి అడ్డు చెప్పను. నువ్వు అభి సార్ ఫోటో బయట పాడేస్తే బాధపడతాను అంటే నేను ఖచ్చితంగా ఫోటోని ఇక్కడే తగిలిస్తానమ్మా, కాశీమామ ఫోటో గోడకి పెట్టు అంటూ ఇక అభి ఫోటో అయితే గోడకి తగిలిస్తాడు బాబీ అయితే. నువ్వు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే నేను చూడలేను, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఈ బాబీ ఉన్నన్నాళ్ళు నా తల్లి కంట్లో కన్నీళ్లు రావడానికి వీల్లేదు అంటూ బాబీ అయితే ఇక స్వరాతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక మరొక వైపు పింకీ అయితే రెడీ అవుతూ ఉండంగా ఇక న్యూస్ పేపర్లో అయితే అభి దారుణ హత్యాన్ని పడడంతో ఆ న్యూస్ పేపర్ చూసిన పింకీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి, అన్నయ్య చనిపోయాడా? అన్నయ్యది దారుణ హత్య, ఎవరు ఇలా చేశారు? అన్నయ్యని ఎవరు చంపేశారు? అసలు అన్నయ్యని చంపవలసిన అవసరం ఎవరికుంది? నేను వెంటనే తెలుసుకోవాలి అంటూ పింకీ అయితే ఇక స్వర ఉండే ఊరికైతే వస్తుంది. ఇక అక్కడ ఎంక్వైరీ చేయడం అయితే మొదలు పెడుతుంది. కానీ పింకీకి ఎలాంటి వివరాలు తెలీదు. అలాంటి అసలు అంత మంచి అన్నయ్యని చంపవలసిన అవసరం ఎవరికుంది? ఎవరు చంపారు? ఎలా తెలుసుకోవాలో అర్థం కావడం లేదే, ఎవరిని అడిగినా తెలియడం లేదు అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అయినా అన్నయ్యని చంపవలసిన అవసరం ఒక స్వరాకే ఉంటుంది. స్వరాకి అన్నయ్యకి మధ్య ఎన్నో గొడవలున్నాయి. స్వరాయే ఇదంతా చేసుంటుంది. ఖచ్చితంగా నేను స్వరాన్ని నిలదీయాలి. స్వర ఎక్కడుందో ఎలా తెలుసుకోవాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది పింకీ అయితే. ఇంతలో అనుకోకుండా ఇక స్వర ఫోటో చూపిస్తూ అడుగుతూ ఉండంగా ఇక కాశీకైతే పింకీ కనిపిస్తుంది. ఇక స్వర ఫోటో చూపించంగానే ఫోటో చూసి, స్వర అక్క ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది, నువ్వెవరు అంటూ అడుగుతూ ఉండంగా స్వర అక్క అన్నావంటే తిను నీకు తెలిసే ఉంటుంది, నేను తనని కలుసుకోవాలి, నేను తనకి ఆడబడుచుని అవుతాను, అభి సార్ చెల్లెల్ని అంటూ అనంగానే మీరు అభి సార్ చెల్లెలా, నాతో పాటు రండి తీసుకువెళ్తాను అంటూ ఇక కాశీ అయితే పింకీని స్వర దగ్గరికి అయితే తీసుకుని వెళ్తాడు. పింకీని చూసి స్వర అయితే, రా పింకీ, ఇన్ని సంవత్సరాలకి నన్ను కలుసుకోవాలి అనిపించిందా? ఇన్ని సంవత్సరాలు ఏమైపోయావు? ఇన్ని సంవత్సరాలు ఈ వదిన గుర్తుకు లేదా? ఇప్పుడు ఈ వదిన్ని కలుసుకోవాలనిపించిందా అంటూ స్వర అడుగుతూ ఉండంగా, నేను నీతో ముచ్చట్లు పెట్టుకోవడానికి రాలేదు, మా అన్నయ్యని ఎందుకు చంపావని నిలదీయడానికి వచ్చాను. నీకు మా అన్నయ్యకి ఎన్నైనా గొడవలు ఉండొచ్చు, కానీ ఎందుకు తన ప్రాణాలు తీసుకున్నావు? ఎందుకు మా కుటుంబానికి అన్యాయం చేశావు? మా కుటుంబానికి ఎందుకు నువ్వు ద్రోహం చేశావు అంటూ నిలదీస్తూ ఉంటుంది పింకీ అయితే. నేనేమి చెయ్యలేదమ్మా, మీ అన్నయ్య చావుకి నాకు ఎలాంటి సంబంధం లేదు. అనుకోని పరిస్థితిలో మీ అన్నయ్య చనిపోయాడు తప్ప నేను తనని చంపలేదు అంటూ ఇక స్వరానంగానే మా అన్నయ్యని చంపే అంత పగ నీకు తప్ప ఎవరికీ లేదు. మా అన్నయ్య మంచివాడు, కానీ నీ విషయంలో ఒక దుర్మార్గుల్లా తయారయ్యాడని నువ్వు కావాలనే చంపేసుంటావు అంటూ ఇక స్వరాన్ని నిందిస్తూ ఉంటుంది పింకీ. ఇంతలో బాబీ అయితే వచ్చి, ఆగు, మమ్మల్ని నిందించడానికి నువ్వెవరు? మమ్మ గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. అసలు నువ్వు ఎందుకు మమ్మల్ని నిందిస్తున్నావు? నీకు ఏం తెలుసని మాట్లాడుతున్నావు అంటూ బాబీ అయితే నిలదీస్తూ ఉంటాడు. ఈ పిల్లాడు ఎవరు అంటూ అడుగుతూ ఉంటుంది పింకీ అయితే. ఈ పిల్లాడే మీ అన్నయ్య కొడుకు, నాకు మీ అన్నయ్యకి పుట్టిన బాబీ అంటూ చెప్పంగానే ఇక బాబీనైతే దగ్గరికి తీసుకుంటుంది పింకీ. నేను మీ నాన్నకి చెల్లెల్ని, నీకు మేనత్తని, నా అన్నయ్యని చంపేరన్న కోపంతోనే నిలదీయడానికి వచ్చాను. మా అన్నయ్యని చంపిందెవరో నీకు తెలుసా అంటూ అడుగుతూ ఉండంగా, మా అమ్మ అయితే ఎలాంటి నేరం చెయ్యలేదు, నువ్వెందుకు మమ్మని నిందిస్తున్నావు? మమ్మ చంపడం నువ్వు చూసావా? నిజ నిజాలు తెలుసుకోకుండా కుమిలిపోతున్న మమ్మని పట్టుకుని ఎందుకు అన్ని మాటలు అంటున్నావు? మీ అన్నయ్యని చంపింది ఝాన్సీ ఆంటీ అంటూ చెప్పంగానే, ఏంటి ఝాన్సీ చంపేసిందా? ఝాన్సీ అంత దుర్మార్గురాలా అంటూ అడుగుతూ ఉంటుంది పింకీ అయితే. అవును, ఎవరైనా చెడు సావాసాలు చేస్తే చివరికి ఇలాంటి బ్రతికే ఇలాంటి చావే చేస్తారు. మీ అన్నయ్య ఎంతగానో మమ్మని బాధ పెట్టాడు. ఝాన్సీ ఆంటీ స్నేహం పట్టి మమ్మని ఎంతగానో ఏడిపించాడు. చివరికి అదే ఝాన్సీ ఆంటీ చేతిలో కుక్క చావు చచ్చాడు. అదేది తెలుసుకోకుండా నువ్వు నోటికొచ్చినట్టు మమ్మని నిందిస్తూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? మమ్మ తప్పేమీ లేదు. మమ్మని ఎన్నో బాధలు పెట్టాడు, ఎంతగానో అవమానించాడు, ఎన్నో మాటలన్నాడు. ఆఖరికి నా చేత కూడా మమ్మని అనరాని మాటలన్నీ అనిపించాడు. నేను అభిసారు మాటలు నమ్మి ఎంతగానో అమ్మని నోటుకొచ్చినట్టు మాట్లాడాను. అమ్మని తిట్టని తిట్టంటూ లేదు. అందుకని ఆ దేవుడు నాకు తగిన శిక్ష వేశాడు. ఇన్ని రోజులు అమ్మకి దూరం అయ్యేలా చేసి, జైల్లో శిక్ష అనుభవించేలా చేసి నాకు ఎన్నో బాధలు కల్పించాడు. ఇదంతా అమ్మని దూషించినందుకే అంటూ ఇక బాబీ అయితే ఇక నిజాన్ని అయితే బయట పెడతాడు. నన్ను క్షమించొదినా, నేను నువ్వే ఈ పని చేసావేమో, అన్నయ్య అంటే నీకు కోపం కదా, ఆ కోపంలోనే అన్నయ్యని ఇలా చంపేశావేమో అనుకున్నాను. నిజ నిజాలు తెలుసుకోకుండా నిన్ను ఎన్నో మాటలన్నాను, నన్ను క్షమించు. మా వదిన ఎప్పుడు అలాంటి తప్పు చెయ్యదని తెలిసి కూడా నేనే నోరు జారాను అంటూ పింకీ అయితే స్వరాకి క్షమాపణ చెప్తుంది. నువ్వు క్షమాపణ చెప్పవలసిన అవసరం లేదు, మీ అన్నయ్య అంటే నీకు ప్రాణమని తెలుసు, ఆ బాధలోనే నువ్వు నన్ను ఇలా నిలదీసావని కూడా తెలుసు పింకీ, నిన్ను నేను తప్పుగా అనుకోను అంటూ ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఇక బాబీని అయితే దగ్గరికి తీసుకుంటుంది పింకీ. ఈ రోజు నుంచి నీకు నేను కూడా ఉన్నానురా, నీకు నేను మేనత్తని, మన ఇద్దరం కలిసి ఇంచక్కా ఆడుకోవచ్చు, నీకు ఏం కావలసినా నేను చెప్తాను, నీకు ఏమి అర్థం అవ్వకపోయినా ఏం కావలసినా నన్ను అడగొచ్చు అంటూ పింకీ అయితే బాబీని దగ్గరికి తీసుకుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.